కాంగ్రెస్ కండువా కప్పుకున్నాం. ఇది ఎవరు చెప్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిన వాళ్ళు. ఇది డైపర్ వేసుకున్న పోరగాన్ని అడిగినా చెప్తాడు, పద్దెనిమిది ఏళ్ళు ఓటు వేయని పిల్లగాని పద్దెనిమిది ఏళ్ళు నిండి ఓటు వేసిన వాళ్ళని అడుగుతారు, లేదా నడి వయసు లేదా ముసలోళ్ళని అడిగినా చెప్తారు. పలానా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడా, బాజా తోపని ఇంకా ముచ్చటే లేదు భయ్ చెప్పు అంటే చెప్తారా చెప్పరా? చెప్తారు కదా. గట్లనే ఈ Telangana లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళ అక్రమాస్తుల విషయంలో లేదా వాళ్ళ బినామీ పేర్లతోని లేదా వాళ్ళ అధికారాన్ని కోల్పోతే, అయితే దీంట్లో మీకు ఇంకొక ట్విస్ట్ కూడా చెప్పాలి. నేను నిన్ననే అనుకుంటా, నిన్న ఒక చిన్న విషయం జరిగింది, మీ అందరికీ నేను చెప్తా. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక వ్యక్తి ఆ సమయం సందర్భం అని లేదు, ఒక పని మీద వెళ్తున్న అనుకోకుండా అకస్మాత్తుగా కలిసిండు. ఈయనే ఒక ఏ అనే ఎమ్మెల్యే అనుకుందాం. ఈయనకి ఏంది అంటే గత పదహైదు అంటే పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలుగా ఈయన అధికారంలో ఉంటున్నాడు. ఈయనకి ఏంది అంటే ఈయన సోకేందట తెలుసా? చాలా బాధ అనిపించింది రియాలిటీగా, రియల్గా నా మనసుకు ఎక్కడ గుచ్చింది. నేను అది Telangana ప్రాంత ప్రజలకు చెప్పాలని ఒక ఆవేదన ఆతృతతో ఉన్నా. నిజంగా Telangana ప్రాంత ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ ఎమ్మెల్యే ఏమంటున్నాడో తెలుసా? మీరు వినడానికి కూడా నోచుకొని పదాలను మాట్లాడుతున్నాడు. ఈయన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడిగా ఎందుకైనా అన్నా ఏం చేయనీకే, నీకు రాజకీయం ఎందుకు, ఇంతగానం ఎందుకు చేస్తున్నావు, ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నావు అంటే నాకు సోకు బిడ్డ అన్నాడు. ఏం సోకట తెలుసా ఆయనకు? కారు ఉండాలన్నట, కార్ల సైరన్ ఉండాలంట, పక్కన డ్రైవర్ ఉండాలంట, ఆయన సీట్లో ఊకోవాలంట, ఇద్దరు గన్మెన్లు ఉండాలంటే, ఎక్కడికన్నా పోతే ఆయన ఫ్లెక్సీలు కనబడాలంట, ఓ యాభై మంది కార్యకర్తలు ఆయన కోసం సార్ సార్ దండం పెడతా బాంచని అనుకుంటూ ఉండాలంట, కాళ్ళు మొక్కాలన్నట. ఇగో గా సోకు కోసమే ఎమ్మెల్యే అవుతాడట. మరి మీ నియోజకవర్గంలో ఏమైనా డెవలప్మెంట్ లేదా, ఐదు కోట్ల ఫండ్ ఏదో ఉంటుందో దాని గురించి అదే ఉన్న చేత చేస్తాం, లేకపోతే లేదు. దాంట్లో మొత్తం ఫండ్ వాడాలని అయితే రూల్స్ అయితే లేదు కదా, దాంట్లో ఓ ఫిఫ్టీ పర్సెంటేజ్ వాడతాం, దాంట్లో మనకి ఏం రావాలో అది జరుగుతుంది. మరి నిన్ను ప్రజలు ఎట్లా గెలిపిస్తున్నారా అంటే ఏముంటుంది? మిరపకాయ సినిమా చూడలే ప్రకాష్ రాజు అది ఏంది మార్కెట్ యార్డ్ల లోపల ఎట్లా మేకప్ వేస్తాడో బయట ఎట్లుంటాడు, నేను కూడా గంతే. ఘోరం ఏంటంటే ఆయన షేక్ హ్యాండ్ ఇస్తే కూడా లోపల శానిటైజర్తో కడుక్కుంటాడట. ఆయన రాజకీయ చరిత్రలో పేదోళ్ళ ఇంట్లలో పోయి బువ్వ తిన్న దిక్కు దివానా లేదట, తినడట ఆయన. ఆయనే చెప్పిన ముచ్చట్లే, నేను చెప్పినే కాదు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఈ సమాజంలో. ఇంకా ఇలాంటి కుళ్ళిపోయిన నేరేడు పండ్లు, నేరేడు పండ్లు ఆయన మేడిపండు, మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును, విశ్వదాభిరామ వినురవేమ అని చిన్నప్పుడు ఎక్కడో పద్యం చదువుతాం కదా. ఇలాంటి కొన్ని గాడిదలు కూడా ఉన్నాయి. ఇంకా మీరు అనుకుంటున్నారేమో ఇప్పుడు కేవలం గెలిపియాలంటే.